మాట్లాడతాను.
అదే మీరు చెప్ప మేము లేటుగానే అంటే అట్లనైనా మంచిదే.
ఏ వినమ్మా, విను విను ఓ తల్లి జర విను నాది మాట.
మీరు చెప్తే మాకు కదా సారు, మీరు చెప్తే మేము సప్పుడే
ఎన్ని రోజులు చెప్పారా? మీరు గెలిపించి ఒక నెల రోజులే. మేము ఆల్రెడీ గ్యారంటీ కార్డు ఈ ప్రాసెసే ఇది. మీ అందరికీ అన్యాయం కావద్దు, మీ అందరికీ ఇల్లులు దొరకాలనే ఈ ప్రాసెస్ చేసిన ప్రజాపాలన. మీరు అప్లై చేసుకోండి, దీని ద్వారా మీకు ఇల్లు కట్టుకోనికి ఐదు లక్షలు ఇస్తామని చెప్పి మేము మాట ఇచ్చినాం. మీరు మాకు ఓటు ఇచ్చిండ్రు, మీకు అమలు చేస్తాము. అమలు చెయ్యనప్పుడు మీరు వచ్చి మమ్మల్ని అడగాలి, నిలదీయాలి.
ముందు ఎప్పుడు అన్న చెప్పండి. కొంచెం కొంచెం జరుగు బ్రదర్, కొంచెం జరుగు.
అది కరెక్ట్ ప్రాసెస్. ఇప్పటి వరకు మీరు ఎవరిని నిలదీయలేదు, నన్ను నిలదీయాలి.
అమ్మాయి
సారు, గెలిపించిన మీరు చెప్తారా?
చాలా నువ్వు చెప్పేది ఏందో చెప్పు.
నేను ఆ- ఆ రూములో కిరాయిదారుని.
ఏమేం ప్రాబ్లమ్స్?
ఫామ్ మిస్ అయినా కూడా మనకు
Why they are not applying the
sir, వాళ్ళకి ఆల్రెడీ
already they are consuming. ఇది
ఇది కూడా వాళ్ళకి చేయూత ఆల్రెడీ పెన్షన్ వాళ్ళకి వస్తున్నది కాబట్టి వాళ్ళు ఒకవేళ ఇక్కడ
పింఛను ఇప్పుడు పింఛన్ ఎట్లా అనేది ఇప్పుడు అప్లికేషన్ ఉంటే పింఛన్ ఇట్లా వస్తుందంటే పెట్టద్దు, రాకపోతే పెట్టాలి. వస్తుంది అంటే పెట్టినాం.
ఇగో అమ్మా, ఒక్క నిమిషం. మంచి స్కీమ్ పెట్టింది మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు. మీకు ఎంత అనుకూలం ఫస్ట్ ఇది కానివ్వండి, మంచిగా మీకు రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళలకు, మీకు ఫ్రీ బస్ ట్రావెల్, మీకు మళ్ళీ ఐదు వందల రూపాయలు సిలిండరు, ఈ ఒక్కొక్కటి వస్తుంది. అన్నీ ఒకటేసారి ఎట్లయితే చెప్పు. ఇంత చేస్తాం వినండి అమ్మా, అదే చెప్తున్నాను నేను. ఇప్పుడు పోయిన ప్రభుత్వం ఏం చేసింది, ఖజానా అంతా ఖాళీ చేసిపోయింది. విన్నావా? ఇష్టం వచ్చినట్టు ఖర్చులు పెట్టుకొని పైసలు లేకుంటే చేసింది. మీరే చూస్తారు. మన మేడిగడ్డ పోయినప్పుడు కూడా కాళేశ్వరం అది లక్ష కోట్ల రూపాయలు ఖర్చు పెట్టింది, కానీ ఒక్క బొట్టు నీళ్ళు ఇస్తలేరు. కానీ లక్ష రూపాయలు బా భారం ఎవరి మీద ఉన్నది? మన మీదనే ఉంది కదా. కొంచెం ఇప్పుడే ఏమన్నది సార్, కొంచెం ఓపికతో, మీరు కూడా కొంచెం ఓపికతో ఉండండి, ఒక్కొక్కటి కూడా అమలు చేసుకుంటూ పోదాం. సరేనా? Thank you. దీంట్లో రైతు భరోసా దాంట్లో how many are land owners, how many are
ఎక్కడ ఇక్కడ ఇక్కడ ఉంటే ఇక్కడనే పెట్టాలి, ఎక్కడ రెసిడెంట్ అక్కడ పెట్టాలి. వాళ్ళు విలేజ్ కైనా రెసిడెంట్ ఎక్కడైనా అక్కడనే పెట్టుకోవాలి.
ఇప్పుడు బయలుదేరలే బయలుదేరుతలే ఫైవ్ మినిట్స్ పది నిమిషాలు.
వెళ్తాను. ఎంతసేపు ఉంటుంది?
బైక్ వస్తాను అలా బైక్ రాని.
Handicap from post office bank account.
Sir P T sir ఉన్నారు.
Sir అట్లా మొదలు ఓకే టైం అయితే చెప్పి నేను
అమ్మ అమ్మ సైడ్ గుండి మాట్లాడు. వాళ్ళు దిగేది వాళ్ళ స్టాప్ దిగుతున్నారు.
అదే అదే
కొంచెం కొంచెం కొంచెం
సార్ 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 సరే అమ్మ ఒకసారి అమ్మ ఇటు చూడండి.
పని చేయండి, స్క్రీన్ షాట్ చేసి నాకు పంపించి ఇక్కడ సంబంధించి. రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ గ్యారంటీ స్కీమ్ త్వరలోనే అమలు చేయాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకున్నారు.
అయిపోయింది కదా, ఇంకెందుకు ఇక
దాని ప్రకారంగానే ఈ ప్రజాపాలన మీ అందరికి తెలిసిన విషయమే.
ఎన్ని కొడతామన్నా?
ప్రగతి భవన్లో కూడా ఆ రోజులలో ఎవరు కూడా అక్కడ పోయే పరిస్థితి లేకుండే, కానీ ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఆ ప్రగతి భవన్ ఏదైతే ఇనుప కంచాలు ఉండేనో అవి పలగొట్టి ప్రజలు అక్కడ రావాలని చెప్పి ఒక ప్రజాపాలన పెట్టి వారి సమస్యలు ఏమున్నాయో వారి సమస్యలు పరిష్కరించడానికి ఆ ప్రగతి భవన్ని ప్రజాభవన్ చేయడం జరిగింది. అలాగే అదే దృష్టిలో పెట్టుకొని ఈ గ్యారంటీ కార్డు, ఈ ఆరు సూత్రాలు ఏదైతే గ్యారంటీ కార్డు ఉందో రెండు సూత్రాలు ఆల్రెడీ ఇంప్లిమెంట్ చేయడం జరిగింది, అమలులోకి వచ్చినాయి. అందరు కూడా దాన్ని చాలామంది ప్రత్యేకంగా మహిళలు బస్సులో చాలామంది ఉపయోగించుకుంటున్నారు. అలాగే ఆ రాజీవ్ ఆరోగ్యశ్రీ స్కీమ్ కూడా చాలా అద్భుతమైన స్కీమ్ అన్నమాట. పది లక్షలు కూడా మన దేశంలోనే మొట్టమొదటిగా పది లక్షల వరకు ఒకటే స్కీమ్లో అన్ని చోట్ల కూడా మిక్స్డ్ ఉన్నాయి. కానీ ఇక్కడ తెలంగాణలో మన కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారా మీకు ఆరోగ్య స్కీమ్ స్కీమ్లో ఒకటే స్కీమ్ ద్వారా పది లక్షల వరకు మనకు ఫ్రీ ట్రీట్మెంట్ లభిస్తుంది. డీటెయిల్డ్ గైడ్లైన్స్ కూడా త్వరలోనే వస్తాయి. అందరు కూడా ఈ ప్రత్యేకంగా ఈ మీకు అందరు తెలుసు కోవిడ్ టైంలో ఎంత అవస్థలు పడినారు. కానీ రాజీవ్ ఆరోగ్యశ్రీ స్కీమ్ వలన మనందరికీ బాగుంటుంది. దాంతోపాటు మహిళలకు మహిళ మహాలక్ష్మి స్కీమ్ ఏదైతే ఉందో రెండు వేల ఐదు వందల రూపాయలు మీ ఖాతాలో జమ చేయడము, ఐదు వందల రూపాయలు గ్యాసు. ఇంతకుముందు మనం పన్నెండు వందల రూపాయల గ్యాస్ మనకు లభించేది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది, లేదు మనం ఐదు వందల రూపాయలను ఇవ్వాలని చెప్పి అది కూడా త్వరలోనే ఇంప్లిమెంట్ చేయడానికి ఈరోజు మనం అప్లికేషన్స్ తీసుకుంటున్నాము. రెండు వందల యూనిట్స్ ఇప్పుడే డిఆర్డిఓ గారు స్పష్టంగా అన్నింటి గురించి చెప్పడం జరిగింది. చాలామంది కూడా ఇందిరమ్మ ఇల్లులు కావాలంటున్నారు. ఎందుకంటే పది సంవత్సరాలు అందరూ కూడా తెలంగాణ వచ్చిన తర్వాత మాకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కావాలని చాలా ఆశించిండ్రు, కానీ అది అమలు కాలేదు. అందు గురించి ఇది ఇందిరమ్మ గృహాలు ఇంతకుముందు ఏదైతే అప్పుడు ఆ రోజులలో చాలామంది ఇందిరమ్మ గృహాలలో కట్టుకున్నారు. అలాగే ఇప్పుడు ఐదు లక్షల రూపాయలతోని మళ్ళీ ఒక అవకాశము కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ గృహాలు కట్టుకోవడానికి మనకు ఈ స్కీమ్ తీసుకురావడం జరిగింది. మనమందరం కూడా ఈ స్కీమ్స్ అన్నీ కూడా ఒకటే ఫ్యామిలీలో ఒక అప్లికేషన్ ఉంటే సరిపోతుంది. వారు చెప్పినట్టు డిఆర్డిఓ గారు రేషన్ కార్డు గురించి కూడా భయపడద్దు. చాలామంది ఉట్టినే బయట భయాందోళనలు చేసినారు, రేషన్ కార్డు లేకుంటే రాదు అని. అట్లా ఏం లేదు, ముఖ్యమంత్రి గారు స్పష్టంగా చెప్పడం జరిగింది. అయితే అందరూ కూడా నేను అదే అప్పీల్ చేస్తున్నాను మన రెవెన్యూ ఆఫీసర్స్ అందరికీ కూడా. ఇప్పుడే మీరు చెప్పినారు, మీకు తెలుసు ఎన్ని ఎన్ని గృహాలు ఉన్నాయని, ఎంతమంది అప్లికేషన్ చేసుకున్నారు. ఎవరైతే అప్లికేషన్ చేసుకోలేదో మీరు కొద్దిగా ఫోన్ చేయండి, వాళ్ళకి ఫోన్ చేసి ఎంకరేజ్ చేయండి వచ్చి అప్లికేషన్ చేసుకోమని.
టెన్ పర్సెంట్ ఎక్కువనే పెట్టుకున్నాం టార్గెట్. టెన్ పర్సెంట్ ఎక్కువనే రావాలి హౌస్ హోల్డ్స్కి.
ఇంకా మంచిదేలే, మీరు ఆ బాధ్యత మీరే తీసుకోవాలి. రెవెన్యూ ఆఫీసర్స్ తీసుకొని అన్ని ఎక్కువ అప్లికేషన్స్ వచ్చేటట్టు చేయండి. ఎందుకంటే తర్వాత ఏమైతుంది, కొంచెం మిస్ అయినారు అనుకోండి, వాళ్ళు అందరూ వచ్చి మా మీద పడతారు, సార్ మాకు ఈ రిజిస్ట్రేషన్ కాలేదు, మాకు ఇది కావాలని చెప్పి వారు దాని తర్వాత ఈ ప్రాసెస్ ఎక్కువ అవుతుంది, టైం వేస్ట్ కూడా అవుతుంది. సో మీరు ఇప్పుడే ఎంకరేజ్ చేసి ఎక్కడైతే షార్ట్ ఫాల్ అవుతున్నదో మీరు ఒక స్టేటస్ రిపోర్ట్ ఇవ్వండి. ఎందుకంటే మూడు రోజులు.
ఇవాళ ఈవినింగ్ వరకు మీకు మొత్తం.